హాయ్ నమస్తే, హాయ్ బాగున్నారా? మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అల్లు అర్జున్ గురించి మాట్లాడారు. గోరుతో పోయేదాన్ని గొడ్డలాగా తీసుకొచ్చినానే అన్న పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్రంలో ఎన్నో అత్యాచారాలు జరిగితే ఒక్కరోజు వచ్చి మాట్లాడాల. మీ మీ పిఠాపురంలో అత్యాచారం జరిగితే అక్కడ పోయి ఆ బాధితురాల నుంచి ఏమైనా మీరు పరామర్శించారా? లేదుగా. లడ్డు విషయం అయ్యాక ధర్నాలు చేయాలా, కొట్లాటకు రావాలా, ఏదో జరిగిపోయింది అలా చేసావు ఇలా చేసావని లడ్డు విషయం గురించి చేసావు. అది ఎటు పోయింది పోయింది, కాలగర్భంలో కలిసిపోయింది. మళ్ళీ అలా అల్లు అర్జున్ గారు ఆయన సినిమా ప్రమోషన్ వల్ల ఆ సన్ ఆ థియేటర్ వాళ్ళు ఆ రోజు కానీ అల్లు అర్జున్ గారికి లోపలికి కానీ అలౌ చేయకపోతే ఈ సమస్య వచ్చేది కాదు. వారు పబ్లిసిటీ కోసం, వారి సినిమా ప్రమోషన్ కోసం ఆ థియేటర్ వాళ్ళు లోపలికి అలౌ చేసినప్పుడు అన్ ఆ థియేటర్ మేనేజర్ని కూడా అరెస్ట్ చేయాలి కదా. ఒక అల్లు అర్జున్ అరెస్ట్ ఎందుకు చేశారు? తప్పు మేనేజర్ కూడా చేశాడు. ఎందువల్లంటే అసలు ఆ సిచ్యువేషన్లో అల్లు అర్జున్ గారిని లోపలికి పర్మిషన్ చేయటం తప్పు. అదే లోపలికి పర్మిషన్ లేదంటే అల్లు అర్జున్ గారు వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవాడే, లేదా లేకపోతే మధ్య నుంచి మధ్య యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయేవాడు. అలాంటి సిచ్యువేషన్లో ఓన్లీ ఒక అల్లు అర్జున్నే టార్గెట్ చేయటం తప్పు. సరే, తప్పు అయిపోయింది, అదేదో ఫ్యామిలీ నష్టం జరిగింది. వాళ్ళకంటే డబ్బులు ఇస్తే వాళ్ళనైతే చనిపోయిన వాళ్ళనైతే తీసుకురావడం అయితే జరగదు డబ్బులు ఇచ్చినంత మాత్రాన. కానీ ఆ డబ్బులు ఏంటంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళందరూ కలిసి పది రోజులు అటో ఇటో ఆర్థిక సాయం చేశారు. ఈరోజు అంతా సెటిల్మెంట్ అయిన దాకా కూడా మీరు ఓర్చుకోలేక అల్లు అర్జున్ గారిని మీరు అరెస్ట్ చేయటం తప్పు కదంట. పవన్ కళ్యాణ్ గారు, మీ హస్తం లేకుండా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినారంటే అది నమ్మరు. అది మీరు వెనకాల నడిపించిన వాస్తవం ఇది. అలాగే ఇలా అయిపోయిన విషయాన్ని మళ్ళీ గిలికి మీరు అదే మానిపోయిన పుండుని ఏదో గిలికినట్టు మీరు అయిపోయిన విషయాన్ని మళ్ళీ అల్లు అర్జున్ మీద మీకు ఉన్న కక్షని ఇవాళ మీరు బయటపడటం జరిగింది. అంతే తప్పక మీకు అల్లు అర్జున్ మీద అయితే సీమంత ప్రేమ లేదు. ఇంత కాడికి అల్లు అర్జున్ ఒక ఇంటర్నేషనల్ స్టార్ అయిందని ఆ కుళ్ళు ఆ కసి మీలో అయితే స్పష్టంగా కనపడుతుంది. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు సేపు ఆంధ్ర రాష్ట్రాన్ని గురించి ఆలోచించడు, కానీ అతను శత్రువుల గురించి మాత్రం భలే ఆలోచిస్తున్నాడు. ఆయన గతంలో పవన్ కళ్యాణ్ వేరు ఇప్పుడు వేరు అని చాలామంది చెప్పుకున్నారు. కానీ ఏ మార్పు లేదు. అప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉన్నాడు. ఇప్పుడు అధికారం అడ్డం పెట్టుకొని ఇట్లా ఆయన శత్రువుల మీద ఒక దండయాత్ర చేయటం అయితే జరుగుతుంది. కానీ ఇది భవిష్యత్తు గురించి ఆయన ఒక్కరు కూడా ఆలోచించట్లా. ఇంత పదవి ఉంది, జనాలకి ఏదైనా మంచి చేద్దామని ఆయన గురించి అసలు ఆలోచించకుండా ఎంతసేపు శత్రువుల మీద దండయాత్రలాగా, ఎంత శత్రువులు సినిమాలో కానీ హీరో హీరోగా యాక్టింగ్ చేశాడు కదా, అదే దద్దకరంగా హీరో విలన్ మీద దాడియాత్ర చేసినట్టు మీరు ప్రతిపక్షాల మీద, మీ మీద మీకు కోపంగా ఉన్న వాళ్ళ మీద మీరు మీ అధికార పవర్ చూపించటం అంత తప్పగా ఇంకోటి అయితే లేదు. ఇది ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారు తప్పు. ఇది ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారు అనాల్సిన మాటలైతే కాదు. ఏంటంటే మీరు ఒక వయసులో పెద్దవాళ్ళు, ఈ చిన్న అయిపోయింది ఈ ఇష్యూని మళ్ళీ మీరు గెలకటం మరీ తప్పు సార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయాన్ని ఇంతటితోనైనా ఆపితే మీ వయసుకి మీ పదవులకి మీకు ఒక హుందామైన గౌరవం ఉంటుంది. అంతే తప్పక ఈ విషయాన్ని పెద్ద చేయాలనుకుంటే ఇక్కడ ఎవరు తగ్గరు, అది కూడా తెలుసుకోండి. అది మీకు తెలుసు, కానీ మీ స్థాయికి మాటలైతే కాదు సార్, తెలుసుకోండి.